సూత్రం నైనా సూత్రము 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 తండ్రి, పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, దయగల తండ్రి, కృపగల దేవ, నీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఏమి ఇయ్యగలమయ్యా, ఏమిచ్చి రుణం తీర్చలేమయ్యా. పరిశుద్ధాత్ముడా నీకే స్తుతులు స్తోత్రాలయ్యా. ఈ రాత్రికాల సమయం నాయన తండ్రి ప్రభువ, ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. ఎవరైతే ఏ సమస్యతో నాయన తండ్రి, ఏ చింతతో, ఏ బాధతో, ఏ బలహీనతతో బాధపడుతున్నారో ప్రతి ఒక్కరైనా తండ్రి వేదన నుంచి విడుదల దయచేయండి, బలహీనత నుంచి విడుదల దయచేయండి నాయన, సమస్య నుంచి విడుదల దయచేసయ్యా. నీకే స్తుతులు స్తోత్రాలయ్యా. పరిశుద్ధాత్ముడా నీకే స్తుతులు స్తోత్రాలయ్యా. అలాగే నాయన తండ్రి ప్రవి సమయమందు వాతావరణాన్ని ఒక్కసారి నాన్న తండ్రి ప్రభువ నాన్న జ్ఞాపకంలో ఉంచుకోండి ఏసయ్య, స్వాధీనంలో ఉంచుకోండి ఏసయ్య, వాతావరణం స్వాధీనపరచుకోండి ఏసయ్య. చక్కటి వాతావరణం దయచేయండి. వర్షాల వల్ల నాన్న తండ్రి వాగులు నాన్న కాలువలు నాన్న చెరువులు నాన్న తండ్రి నిండిపోయి ఉన్నాయి ప్రభు ఏసయ్య. వాతావరణాన్ని నాన్న తండ్రి ప్రభ నాన్న తండ్రి ప్రభ అనుకూలపరిచే ఏసయ్య, చక్కటి వాతావరణం దయచేయండి. అలాగే నాన్న వర్షాల వల్ల నాన్న తండ్రి ప్రభ అనేక ఇల్లులు మునిగిపోయి నన్ను ఉండటానికి నివాసం లేక నాన్న తండ్రి ప్రభ బిడ్డలు నాన్న అనేక నాన్న తండ్రి ప్రభ బాధలు పడుతున్నారు ప్రభు ఏసయ్య. ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి ఏసయ్య. వాతావరణాన్ని స్వాధీనపరచుకోండి నాన్న. వాటర్ కూడా నాన్న తగు మాత్రంలో నాన్న తండ్రి ప్రభ తగిన సమయంలోని వాటర్ తగ్గడానికి కూడా సహాయం దయచేసి నీ కృప ఉంచండి ప్రభువ. అలాగే నాన్న తండ్రి ప్రభ వర్షాల వల్ల నాన్న తండ్రి ప్రభ వాటర్ ఇంట్లోకి వచ్చేసి నాన్న తినడానికి ఆహారం లేని వారిని ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. అలాగే నాన్న తండ్రి ప్రభ నివాసం లేక అనాథులు నాన్న తండ్రి ప్రభ రోడ్డు మీద నాన్న రైల్వే స్టేషన్లో నైనా తండ్రి బస్ స్టాప్లో పడుకున్న ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి నాన్న. చలికి నాన్న తండ్రి ఎంతో బాధపడుతున్న ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి ఏసయ్య. వారికి నాన్న నీ కృపంచు ప్రభు ఏసయ్య. ఉండటానికి నివాసాన్ని ఏర్పరచండి, తినడానికి ఆహారం దయచేయండి ప్రభువ ఏసయ్య. నీకే స్తుతులు స్తోత్రాలనైనా ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. యవ్వనస్తులను జ్ఞాపకం చేసుకోండి, చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. నీ కృపంచమని యేసుక్రీస్తు పుణ్యనామములో అడిగి వేడుకున్నాం.